Hello guys, welcome back our channel Jstarjc Vlogs. ఎట్లా దోస్తులు, నేత కిరాకున్నా. సో ఇలా ముచ్చట ఏంటంటే భూపాలపల్లి జిల్లా మాదేపురం గ్రామంలో టస్సర్ కాలనీ ఒకటి ఉంది. అసలు టస్సర్ అంటే ఏంటిది? chenetha karmikulu tassar pattu cheeralu ఎలా చేస్తారు? అసలు పట్టు నుండి దారం ఎలా తీస్తారు? వీళ్ళ ఫలితం వెనుక ఎంత కష్టం ఉందో, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇక లేటెందుకు, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీన్ని తిరుగుడు బండి అంటారు.
పొద్దున్న నుంచి 9 గంటల నుంచి 4 గంటలు తీస్తే 120 కాయలు తీస్తాం.
ఇదంతా కూడా 25 రూపాయలు, 30 రూపాయలు. ఇది లేకపోతే మా పని కూసే. ఇప్పుడు ఇటొక్కటి ఉంటుంది, ఇటొక్కటి ఉంటుంది. కుడి కాలు ఒకటి, ఎడమ కాలు ఒకటి. మా చేతికి ఇప్పుడు ఇక్కడ పడదామా, చేయి పడతాం కదా, ఈనంగా పోగాలిందనుకో అచ్చి ఇక్కడ గుద్దుతుంది. ఈ కాయ వచ్చి బత్త వచ్చి ఇది 3000. ఆఫీసులో ఓపెన్ ఆక్షన్ ఖరీదు చేసిన తర్వాత సొసైటీ తరపున ఓపెన్ ఆక్షన్ ఖరీదు చేస్తాం. చేసిన తర్వాత వాళ్ళు లెక్క పెడతారు. ఒక్కొక్క బత్త వంట పోతాం. బత్తకు ఇది 3000. ఇప్పుడు ఇది ఒక 3000 ఇంత తీసుకొచ్చుకొని మా ఆఫీస్ ఉంటుంది, ఆ సొసైటీ బిల్డింగ్లో పెట్టుకుంటాం. ఒక ఇప్పుడు ఈ రైతుకి ఏం చేస్తామంటే దీని ద్వారా నేనే ఉదాహరణకు ఇది రావాలంటే 3000 రూపాయలకు 6000తోని 6 మూల 7,500, 14,000.
ఓకే. ఓకే.
ఇప్పుడు బత్తకు 14,000 అంటే ఒక మొదలు ఏం చేస్తామంటే సొసైటీ నెంబర్కు ఒక బత్త మొదలు అప్పగిస్తాం.
ఎర్రల పట్టు.
ఆ తర్వాత ఈ బత్త అయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ అయినా బత్త కావాలంటే ఈ 15,000 రూపాయలు కడితేనే మళ్ళీ ఇంకొక బత్త ఇస్తాం.
ఈ బత్త. ఓకే.
ఎందుకంటే ఒక బత్త ఆల్రెడీ నా మీద ఉండుడే. ఇది అయిన తర్వాత నేను దారం తీసి ఆ దారం తీసి మేము బట్ట తయారు చేసి చీరలు తయారు చేసి అమ్మిన తర్వాత డబ్బు వస్తుంది కదా, మళ్ళీ అవి కొంట పోయి ఈ 15,000 రూపాయలు మళ్ళీ సొసైటీ లేకుండా జమ చేసిన తర్వాత మళ్ళీ ఒక బత్త ఇస్తారు. ఇక బత్త తీసుకుని అయితే ఇట్లా ఇప్పుడు ఉడకబెట్టుడు, దారం చేసుడు, ఇక అంతా మేము చేస్తాం.
మళ్ళీ
ఒక బత్త ఇప్పుడు 3000 అకౌంట్స్ ఉంటాయి. ఇట్లాంటి 3000 ఉన్నాయి.
ఓకే.
ఇక
ఓకే అమ్మ, ఇవన్నీ కలిసి ఒక దారం వస్తున్నాయి కదా, ఈ 10, 12, 15 ఇట్లా పెట్టి తిత్తన ఇది ఎన్ని మీటర్ల వరకు వస్తుంది అందాజ?
ఇది ఒక కాయ వచ్చేసి మా అమ్మ వాళ్ళు అప్పుడు తీసినప్పుడు వెనకట 500 మీటర్లు వచ్చేదట. ఇప్పుడు ఒక్కొక్క కాయల అట్లా ఇప్పుడు రాను రాను చిన్నగా ఇట్లా పురుగు వచ్చి పోసుకోక కొంచెం తక్కువ క్వాలిటీ వస్తుంది.
ఈ మొత్తం 500 మీటర్లు వచ్చేది ఒక్కొక్క కాయల. ఓకే. హ్మ్.
300 200 మీటర్లు వస్తుంది ఇప్పుడు.
హుహు. అప్పుడు బాగా వచ్చేవి.
అప్పుడు బాగా వచ్చే, అప్పుడు కాయ పెద్దగా ఉండి మంచిగా ఉండి వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు 200 మీటర్లు వస్తుంది.
హ్మ్. ఇది ఇప్పుడు ఒక 13 నుంచి 1500 దాకా అయితేనే సారీ అయితది కదా! ఇప్పుడు మీరు అంత చేయడానికి ఎన్ని రోజులు పడతది మినిమమ్?
అంత చేయడానికంటే మేము పొద్దున్న నుంచి 9 గంటల నుంచి 4 గంటలు తీస్తే 120 కాయలు తీస్తాము.
ఆ! ఒక్కరోజు 120 కాయలు తీస్తారు. ఆహా!
అట్లా వచ్చేసి 10 రోజులు, 15 రోజులు పడుతుంది దారం తీసడానికి.
ఆ! ఓకే. 10, 15 రోజులు పడతది మీరు ఇట్లా తీయడానికి. ఆహా! ఓకే అమ్మ. ఇవి ఉడకబెడుతున్నారు అన్నారు కదా! ఓన్లీ కుండలనే ఉడకబెట్టాలనా? వేరే దాంట్లో ఉడకబెట్టొచ్చా?
ఇక అప్పుడు కుండల్నే ఉడకబెట్టేది, కానీ ఇప్పుడు కొంచెం తెల్ల అడ్డలాగా ఉంటుంది, అందులో ఉడకబెట్టుకుంటున్నాం.
అది కూడా మట్టి కుండల టైపేనా?
అది అది మట్టి కుండలాగానే కానీ అది తెల్లది సత్తు దాంట్లో ఉడకబెట్టుకుంటాము.
ఆహా! ఓకే. ఓకే.
కొంచెం
అంటే దానికి దీనికి ఏమైనా డిఫరెంట్ ఉంటదా? ఇప్పుడు మన స్టీల్ బిందెలా అలాంటిది ఇట్లా పెడితే ఇలా ఉడకయా?
ఉడుకుతాయి కానీ అట్లా బిందెలు ఉడకాయి, ఇంకా పొంగాలి అన్నట్టు వాటర్ పొంగిపోవాలి పొయ్యిలో.
ఉడకయా? ఓన్లీ కుండలల్ల. ఇప్పుడు కుండలు వాడేది కదా! ఇప్పుడు అంటే దాంట్లో వేయకుంటే ఇప్పుడు మీరు సత్తుది వాడుతున్నారు కదా! దానికి దీనికి డిఫరెంట్ ఏమైనా ఉంటదా? అంటే ఇందులో ఒక్కొక్కటి ఉడకదంటారు కదా! కుండల్లో మంచిగా ఉడుకుతాయా? ఈ సత్తు దాంట్లో మంచిగా ఉడుకుతాయా?
ఈ కుండలనే మంచిగా ఉడుకుతాయి.
కుండల్లో మంచిగా ఉడుకుతాయా? ఆహా! ఓకే. ఓకే తాత. ఇప్పుడు అమ్మ ఆడ దారం తీసింది కదా! ఆ దారం తీసిన తర్వాత నువ్వు దీనికి చుడతానవా? ఎట్లా? హ్మ్.
లేదండి, ఇప్పుడు అక్కడ మిషన్ తీసింది కదా, తీసిన దారం దీనికి అయితే చిట్ట పోసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
దీని మీద పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇక దీని మీద వేసి ఇట్లా మళ్ళీ తిరగబడుతుంది.
ఆ! హ్మ్.
డైరెక్ట్ దీని మీదకి వెళ్ళి పంటకు రాదు, తట్టుకుంటుంది.
ఆహా! రాదా?
ఇట్లా ఓలు ఉంటుంది కదా, తట్టుకుంటాయి కాబట్టి దీన్ని చిట్టలు పోస్తాం.
ఓకే. ఆ! ఓకే. ఆ!
ఆ చిట్ట పోసిన తర్వాత ఇక మనం కలర్ అద్దుకున్నా అద్దుకోవచ్చు, ఏ కలర్ డైరెక్ట్.
అంటే టైట్ అయిపోతదా? ఆ!
ఎందుకంటే ఇప్పుడు దీని మీద ఉంటే మనం కలర్ అద్దరాం కదా, అందుకోసం ఏం చేస్తాం, ఇట్లా చిట్ట పోసుకుంటాం.
అద్దలేవు. హుహు.
చిట్ట పోసుకున్న తర్వాత ఇప్పుడు చూడు, దీని కలర్ దీని కలర్ చూడండి, ఇది మైల ఉంటుంది.
అవును.
అంటే మైల ఉంటే మన కలర్ అంటది.
కలర్ అంటది.
దీన్ని మైల తీసేస్తాం ఫస్ట్.
ఓకే.
దీన్ని అంతా నానబెట్టి సోడా గీడేసి మైల తీసేస్తాం.
తీసేసి
తీసేసిన తర్వాత ఏ కలర్ని అద్దుకోవచ్చు. లేదు ఒక చీరల కలర్ అద్దానంటే, లేదు మనం సెట్టింగ్ క్లాత్ కావాలనుకో డైరెక్ట్ వేసేస్తాం ఇట్లనే.
కలర్ వద్దా? ఆహా!
అంటే ఇట్లనే దీన్ని చిట్ట పోసుకొని డైరెక్ట్ నేస్తాం.
ఇట్లనే డైరెక్ట్
ఇక మైలకి ఏం తీయం, డైరెక్ట్ నేస్తాం.
ఓకే. హ్మ్.
చీరలు కలర్ అద్దాలు మాత్రం ఇక దీని మీదకి వెళ్ళి దీనికి తెస్తాం, ఇక దీని మీదకి వెళ్ళి ఇక దీనికి వస్తుంది, ఇక దీనికి వస్తుంది.
హ్మ్. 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 అంటే ఇది ఎట్లా మీరు మీ పర్పస్‌లో చేసుకున్నారా ఏంది?
మేం చేసుకున్నాయి ఇవి, మేం చేసుకుంటాం.
ఆహా!
వెనకట మా తాతల ముత్తాతలు చేసిన.
దీన్ని ఏమంటారు?
ఇది పంటి అంటారు, ఇది తిరుగుడు పంటి అంటారు, ఇది గిరిక అంటారు.
పంట ఇది? తిరుగు బండి ఇది? హ్మ్. గిరిక తిరుగుడు బండి పంటే.
గిరిక ఇప్పుడు దీని నుంచి దీనికి వస్తుంది, దీని నుంచి దీనికి వస్తుంది, ఇక దీని నుంచి మళ్ళీ పోయి చూపితే చూడండి.
హ్మ్. హుహు.
ఇక ఇది కండేపి, ఇగో ఇది ఇది ఇప్పుడు ఆ నాడలు పెట్టేది ఇది.
ఆడ అల్ల అల్ల పెట్టేది ఇదే కదా! ఇప్పుడు అక్కడ నాడలు పెట్టేది. హుహు.
ఇట్లా కండ చుట్టుకొని ఇప్పుడు ఇక మొగ్గ మీద పోయి నాడే ఉంటుంది, ఆ నాడలో పెట్టి నెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఇక డైరెక్ట్గా ఇది ఇప్పుడు బట్ట చీర తయారీకి ఒకటి, ఇది బట్ట కానీ చీర ఏదంటే
ఇగ అంతే ఇగ ఆడ పెట్టేద్దాం. మన కలర్ కావాలంటే కలర్ దీనికి అదింది.
కలర్. ఇప్పుడు దీని కలర్ అద్దింది, ఇప్పుడు అదిన కలర్ ఇది.
హుహు.
ఆ మైల తీసి కలర్ అయితే దీనికి ఆడిన దారం కలర్ ఏంటంటే
ఆహా! అదే ఇప్పుడు వేరే కలర్ ఉంది కానీ ఈ కలర్ ఉందిగా అక్కడ దారం.
ఏది అది ఇప్పుడు చీర అయిపోయింది, చీర అంతా వచ్చి ఈ కలర్ ఉంటుంది.
ఆ! ఆహా! ఆ! ఓకే. ఓకే. ఇప్పుడు మన బట్టని కలపడానికి ఇది.
ఇప్పుడు మనం వేసేది ఏంటంటే జాకెట్.
ఆ!
ఇప్పుడు ఫస్ట్ చీర ఉన్నది కదా, అది లాస్ట్ ఎండింగ్కి వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తాం, కొంగెత్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
కొంగ అయిన తర్వాత చీరని ఎత్తాం.
హ్మ్.
చీర అంటే మన బ్లౌజ్ కావాలి కదా, 90 సెంట్లు ఇవతలు ఉంచుకుంటాం మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అది అయితే లాస్ట్కి అయితే బార్డర్ ఏది ఉంటుందో జాకెట్ అది వేయాలి.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు చీర అయిపోయింది, జాకెట్ నేస్తాను లాస్ట్ ఎండింగ్ ఇది Colour.
హ్మ్. Last ending colour change.
ఇక మళ్ళీ ఏంటంటే మళ్ళీ 4 చీరలు మళ్ళీ మేము పడుగు పోసుకోవాలి, దాన్ని సరి చేయాలి, కలర్ అద్దుకోవాలి.
హ్మ్.
మళ్ళీ ఒక 15 రోజులకు మళ్ళీ మొగ్గ మీదకి వస్తుంది మళ్ళీ మాకు.
మళ్ళా మొఖం మీదకొత్తది. ఓకే.
అట్లా. ఇగో ఇది తిరుగుడు వంట, దీన్ని తిరుగుడు వంట అంటారు. ఇది రాట్నం అంటే తిరుగుడు వంట నుంచి ఇగో ఇది పంట అంటారు.
హ్మ్.
దీని నుంచి దీనికి పంట, పంట మీద చుడతాం. పంట నుంచి రాట్నం అంటారు.
హ్మ్.
ఇది మహాత్మా గాంధీ దింపే రాట్నం ఉన్నది చూడండి.
ఆ! అవును.
ఇది అది ఈ రాట్నం నుంచి కండె చుట్టుకున్నదంటే ఇక డైరెక్ట్ మొగ్గ మీదకి.
హుహు.
అది కట్టెపీట ఇప్పుడు పెట్టిన చూడు, ఇది కూడా ఒక పనిముట్టే మాకు ఇలా ఇట్లా పెట్టుకోవాలి.
హ్మ్. అది పెట్టారు. ఆహా! ఓకే. అది ఇది పెట్టుకోవాలి. పంటకి ఇది పెడితే ఓకే.
ఇది దీని కట్టెపీట అంటాం. ఇది తిరుగుడు అంటే ఇది రాట్నం.
హుహు. ఈ సెపరేట్‌గా దీనికోసమేనా?
సపరేటే, దేనికి ప్రతి దానికి కూడా పనిముట్టు కావాల్సిందే.
అవునా? కావాల్సిందే. ఓకే.
ఇది చిన్నదే, అది ఏంటంటే అది లేకపోతే నడవది. ఇప్పుడు ఇది ఉన్నది, ఇదంతా కూడా 25 రూపాయలు 30 రూపాయలు.
అవును.
ఇది లేకపోతే మా పని కూసే.
పని అవును.
ఇవి కావాలంటే మళ్ళీ మేము హైదరాబాదు ఏది సికింద్రాబాద్లో పాన్ మసాలా ఏరియా ఉన్నది చూడు బజారు, అక్కడ ఉన్న చేనేత పెద్ద పనిముట్లు ఏ అత్వైనా దొరుకుతుంది, ఆడికి పోయి తెచ్చుకోవాలి.
అవును. ఆడ
కాకపోతే ఇలువ కలర్ ఏం పెద్ద ఇలువేం కాదు రూపాయలది, కానీ లేకపోతే పని నడవది అట్లా.
కాదు. కానీ ఇక్కడ లేదు. అవును. ఇక్కడ మనోళ్ళు ఏమి ఎక్కువ ఎవరు ఉండరు కాబట్టి.
దీన్ని పట్టు ఊష, ఏది దారం చుట్టక ముందు దీన్ని ఏమంటామంటే ఊష.
హ్మ్. ఉష.
ఊషను దారం వచ్చింది కదా ఇది, ఇది దీన్ని అట్లా అంటాం, కండె అంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు
కండి.
ఖాళీ దాన్ని ఏమో ఊషదే అంటాం.
ఉష.
ఒకవేళ కండె కావాలంటే దారం చుట్టిన దాన్ని కండె అంటాం.
ఓకే.
రెండు పేర్లు అన్నట్టు. పుట్టిదేమో ఊష, దారం చుట్టింది కండె.
ఆ నాడి నాడి.
అప్సు అచ్చు అచ్చు.
అచ్చు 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 అంటారు ఇది.
ఆహా! ఈ అచ్చు కూడా. ఇవి రెండు ఉండాలా? అంటే
4 కింద 2 మీద 2.
కింద ఆహా! ఓకే. ఇవి రెండు ఒకటే కదా?
కాదు కాదు, ఇది ఒక కాలుది, ఇది ఒక కాలుది.
ఆ! అవునా?
ఇప్పుడు పైన గుంటుంటుంది చూడండి, అలా పాకోలు ఉంటాయి రెండు రెండు కాళ్ళకు రెండు.
ఆ! ఆ! ఓకే.
ఇగో ఇప్పుడు కుడి కాలు దొక్కిన ఇగో ఇట్లా తెలుస్తుంది ఇట్లా.
ఆ! ఆ!
ఇప్పుడు ఇగో మళ్ళా ఎడమ కాలు ఇట్లా.
హ్మ్. ఆహా! ఈడ ఏడ కలుస్తున్నాయి ఇవి? అంటే ఓన్లీ ఇట్లా దారాలు ఉండుడేనా? ఈ దారాలు ఇలా మ్యాచ్ అయితున్నాయా?
ఈ దారం లెక్క వస్తాయి, మ్యాచ్ అవుతాయి.
ఆహా! ఇలా వచ్చేస్తాయా?
ఈ దారం ఉన్నదా ఇలా వడి ఉంటుంది.
ఆ! ఓకే.
ఇగో ఇది ఒక వడి, ఇగో ఇగో ఈ వడి ఉంటుంది.
ఆ! ఓకే. ఇట్లా తిరిగింది.
ఇగో ఇళ్ళకి వెళ్ళి పోగు చేసుకుంటాం ఇట్లా.
హ్మ్. ఓకే. ఆ!
ఇళ్ళకి వెళ్ళి పోగు ఇళ్ళకి వెళ్ళి చేసుకున్న తర్వాత ఇగో ఇలా ఈయన ఉంటాయి.
ఆ!
ఇగో ఈ సందులోకి వెళ్ళి బయటికి తీసుకుంటాం.
ఓకే.
బయట నుంచి ఇలా తీసుకుంటే కట్టుకుంటాం.
హుహు.
ప్రతి దానికి 2 పోగులు ఉంటాయి.
హ్మ్.
ప్రతి
ఇవి ముందే చేసుకోవాలా మనం ఇట్లా?
ఇది ముందే చేయాలి కానీ ఇది మేము చేయము, ఇది చేసే వాళ్ళు వేరే ఉంటారు.
హ్మ్. వేరే వాళ్ళు.
ఇది ఖరీదు చేసుకుంటాం.
అదే.
ఒక్కొక్కటి 3000.
ఆ!
చాంపలన్నా లేకపోతే ఈ మన
ఆ! ఇలా ఇప్పుడు దారం చుట్టుకోవడం. దీనికి ఈ రెండిటి దారం చుట్టుకోవడం, మనమే చుట్టుకోవడం.
ఇప్పుడు నేను చూపిన పద్ధతి మనం చేసుకుంటే అంటే వాళ్ళు ఇక్కడ తయారు చేసి ఇస్తారు.
ఆ! ఓకే.
వీళ్ళకి మొదలు దారం తీసి ఇచ్చి తయారు చేసి ఇస్తారు.
ఆ! ఓకే.
దాన్ని మనం ఏమైనా జాయింట్ చేసుకుంటే జాయింట్ చేసుకొని బయటికి ఉంచుకుంటాం అట్లా.
జాయిన్ చేసుకో. ఆహా! ఓకే. ఇది ఈ దారాలు ఇవి ఓన్లీ మనం పెట్టుకోవడమే?
ఈ మనదే.
ఆ! ఓకే.
ఇప్పుడు ఈ అచ్చు తయారు చేసేటప్పుడు ఈ వల్లకి వెళ్ళి దారం తీసి వాళ్ళు ఇస్తారు.
ఇస్తారు.
దాన్ని మనం ఏం చేస్తామంటే ఇక్కడ జాయింట్ చేసుకుంటాం. రేపు ఇప్పుడు ఇది ఎండింగ్కి వచ్చింది, వీడికైనాక తీసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ దీని దారాలు ఉంటాయి కదా, మళ్ళీ మేము చేసుకునేది సరి చేసి మళ్ళీ అతుకునే దానికి దీనికి దానికి జాయింట్ చేస్తాం.
హ్మ్. హుహు. హ్మ్.
చేసి ఏం చేస్తాం, మళ్ళీ మొత్తం ఆ జాయింట్లు అయితే ఏరుకున్నాయి బయటికి ఎక్కుంటాం.
హుహు.
ఆ జాయింట్ అవతల నుంచి ఇవతల నుంచే మళ్ళీ మేము స్టార్టింగ్ చేస్తాం నేసుడు.
ఆహా!
ఎందుకంటే జాయింట్ ఆగదు కదా.
అవే అవును. మనం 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 పెట్టుకో.
జాయింట్ బయటకు గుంజుకున్న తర్వాత జాయింట్ ఈత నుంచే మళ్ళీ స్టార్టింగ్ మేము నేసుడు అనేది.
ఆ! స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే.
గోడలు
ఆడుడు వల్ల ఆడుతాయి. ఆ! ఓకే.
కిందికి మీదికి అంటే కానీ ఆరు గోడలు.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు ఇటొక్కటి ఉంటుంది, ఇటొక్కటి ఉంటుంది. కుడి కాలు ఒకటి, ఎడమ కాలు ఒకటి.
హ్మ్. ఓకే.
కింద గుంటున్నదా రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది పాదకులు అంటే ఏంటంటే చెక్కలు, పాకోళ్ళు అంటే మన కాలు పెట్టుకున్నందుకు అవి పాకోళ్ళు అంటాం.
హ్మ్. హ్మ్. అదే మనం ఇట్లా తొక్కడానికి. ఓకే. ఆ! ఆ! ఓకే.
కింది అవి ఆడుగోళ్ళు అంటాం.
పాకోలు. హ్మ్.
ఇది ఇది అచ్చు, ఇది సంటలు, ఇది దోనుగా.
హ్మ్. ఓకే. వచ్చు. సెంటరు. దోలుగా.
అంటే ఈ బట్ట తయారైందంతా దీనికి వస్తుంది, దీన్ని చుట్టుకుంటాం ఇట్లా.
హ్మ్. మనం చుట్టుకోవాలి అంతే. టైట్‌గా ఉండడం కోసం.
ఇప్పుడు ఇది దగ్గరికి వచ్చింది, ఈ బట్ట దగ్గరికి వచ్చింది, ఇగో ఇట్లా దీన్ని చుడతాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఆ! అదే వచ్చింది వచ్చినట్టు ఇట్లా టైట్‌గా మంచిగా.
ఇట్లా ఇట్లా మళ్ళీ పట్టుకుంటాం ఇట్లా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ పోగులు వచ్చి 3800 పోగులు, అంటే 3800 సగం ఎంత అవుతుంది?
హ్మ్. హుహు. హ్మ్.
18 18 18 18 36.
18. హ్మ్. హ్మ్.
అంటే మీది పోలకు 1800 ఉంటాయి, కింది పోలకు 1800 ఉంటాయి.
హ్మ్. ఓకే.
అట్లా చీర వచ్చి ఈ కలర్ ఉంటుంది. దాన్ని ఇప్పుడు మీకు ఎలిపి చూపించాలి, ముడత వస్తుంది. మళ్ళీ ఎలిపామంటే ముడత వస్తుంది.
ఆహా! ఓకే. ఆహా!
చీర చూపుతాను నీకు ఇప్పుడు అవి ఉన్నాయి.
ఆ! ఇదేంటి వాటరేనా మళ్ళీ?
గంజి
గంజా? ఆహా!
కొంచెం సాపు ఉండాలంటే గంజి పెట్టాలి.
ఆహా!
ఇప్పుడు ఈ నిలువు ఉందా, ఇంతకుముందు మీరు అడిగిండ్రు బియ్యం మొగ్గాలు అవి పెట్టుకోవచ్చు కదా అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట సరి చేసుకుంటాం.
హ్మ్.
దీనికి సరి చేయంగా కూడా పీసు ఉంటుంది.
ఓకే.
పీసు ఉంటే ఏం చేద్దామంటే జొన్న అంబలి కాసి, తెల్లజొన్న ఉంటాయి చూసినా, అవి కాసి అంబలి తయారు చేసి మళ్ళీ పెడతాం.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ఏది పోగు కడకు అనేది రాకుండా పీసు ఉండదు. పీసు ఉంటే అలుతుంది, అలితే ఇక్కడ ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది.
అల్లుతది. చిక్కులు చిక్కులు అన్నట్టు అనపడతది. ఆ!
అట్లా కాకుండా ఏం చేస్తామంటే సరిగ్గా పీసు పీసు నేరాలనుకో మళ్ళీ దీనికి ఇక్కడ టార్చ్ పెడతాం.
హ్మ్.
అదే మీరు అన్నట్టు బియ్యం మొగ్గాలు పైన ఉంటాయి చూడు, వాటికి పెట్టలేము.
హ్మ్. ఆహా!
ఇక మాది వెనకడ సంది గుంట మొగ్గాలు ఈ టసర్ అనేది ఈ మొగ్గాలకు అయితేనే సెట్ అవుతుంది.
హ్మ్. సెట్ అయితది. ఓకే.
ఇక ఇప్పుడు బియ్యం మొగ్గాలు గీ మొగ్గాలు అవి సెట్ కావు.
హ్మ్.
అది కూడా ట్రై చేసినా గవర్నమెంట్ ఇచ్చింది 30,000 పెట్టి మిషన్ ఇచ్చింది మాకు, తెచ్చిన వాడ వాడేసాం, అది ఏం పనికి వస్తలేదు.
హ్మ్. ఓయ్! అవునా? హ్మ్. కళ్ళనేత.
కలనేత అంటే ఇది వచ్చి నిలువు, ఇది ఏం కలర్ ఆడినాము, మన మోతుకు పువ్వును బంతి పువ్వు తోనాడిది ఈ కలర్ అయింది.
హ్మ్. హ్మ్. నిలువు. గోల్డ్. ఆ! బంతి ఆ!
ఇది ఉన్నది కదా, ఇది మన పచ్చి పసుపు మీద అది వస్తుంది పిప్పి, ఆ ఆవిరితో తయారు చేసింది ఇది.
హ్మ్. హ్మ్. ఆవిరిలాగా వచ్చేది. ఓకే. ఆ!
ఇట్లా రావాలంటే దీన్ని ఏం చేయాలంటే కొంచెం సోడెత్తాం, సోడెత్తే ఈ కలర్ అవుతుంది.
ఆ! ఈ కలర్ అయితది.
అయితే ఇప్పుడు ఈ బార్డరు ఇదంతా లైట్ కలరు, ఈ రెండు బార్డర్లు ఇది పెట్టినాం కదా, ఇట్లా పెట్టినప్పుడు ఏమవుతుంది, ఇగో దీని కలర్ ఇప్పుడు ఇది జాకెట్ వేసినప్పుడు ఒకటే కలర్ కాబట్టి ఇట్లా ఫుల్గా తేలుతుంది, ఇల్లు డిమ్ముగా తేలుతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హుహు.
చూడండి డిఫరెంట్.
అవునవును. ఇలా ఒకటే కలర్ కాబట్టి థిక్‌నెస్ వచ్చింది.
ఇది ఫుల్లు ఒకటే కలర్, నిలువు ఒకటే కలరు, అడ్డం ఒకటే కలర్ అన్నట్టు ఫుల్ కలర్ వస్తుంది.
అడ్డం ఒకటే కలర్. ఆ! అవునవును.
వీడికి వచ్చే వరకు దీన్ని కలనేత అంటారు, కలనేత.
నార్మల్‌గా కనపడతది. ఆ! ఓకే. కలనేత. ఆ! ఇలా ఒకటే పూస పోతుంది కాబట్టి నార్మల్ కలర్ ఉన్నది. ఈడ మొత్తం ఇదే ఈ అడ్డం అయ్యే నిలువయ్యే.
నిలువ వరకు ఇట్లా వస్తుంది.
ఓకే.
తర్వాత ఇది షేడ్ కలర్ అంటే లైట్ ఎలుకు రెండు రకాలు కొడుతుంది మనకు.
హ్మ్. హుహు.
చీర అనేది రెండు కలర్లు కొడుతుంది లైట్ ఎలుకు, దాన్ని షేడ్ కలర్ అంటారు.
హ్మ్. ఆహా! Shade colour. హ్మ్.
లైట్ ఎలుకు రెండు కలర్, ఎందుకంటే మనం నిలువు కోటి ఆడతాను, వాటి ఒక్కో కలర్ ఆడతాను అట్లా.
హ్మ్. ఇప్పుడు డైరెక్ట్ మీరు చేసేది గంజి పెడితే అంటే గంజి తీయని చీర, గంజి తీయని తువ్వాలు ఇట్లా అంటారు కదా! ఇట్లనేనా? ఫస్ట్ మనం గంజి పెట్టినామంటే తీయకుండా ఉండేదాన్ని గంజి తీయని చీర అంటారా?
లేదు లేదు, మా టసర్ అనేది కంపల్సరీ అన్నది ఏం లేదు.
అలా ఏమి ఉండదా? ఆహా! ఆహా!
ఇగ్గంగా కానీ ఇగ్గంగా దబ్బన ఒక పోగు కనుక అడ్డం పడదనుకో, ఈనాడొచ్చి మా దొరలు గుద్దుతాయి.
హ్మ్. అవునా?
తొడల
తొడలు దిగుతాయి. ఇగో ఇక చూడండి, ఇగో ఇగో మా చేతికి ఇప్పుడు ఇక్కడ పడదామా, చేయి పడతాం కదా, ఈ రంగా పోగాలింది అనుకో అచ్చి ఈడ గుద్దుతుంది.
హ్మ్. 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 అబ్బా!
ఎక్కువ ఈ చేతికే తాగుతుంది.